అందరి మద్దతు కోరడానికి ఈరోజు నేను ధర్పల్లి మండల కేంద్రం రావడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులు మీ అందరి ప్రియతమ నాయకుడు, మొన్ననే శాసనసభ ఎన్నికల్లో మరి మీ అందరి మద్దతుతో ఏదైతుందో మరి వారు అత్యధిక మెజారిటీతో శాసనసభ్యుడిగా ఎంపిక కావటం, వారు గెలవడంతో పాటుగా అదృష్టం ఏంటంటే భూపతన్న ఎట్లెట్లా నడిస్తే అట్లట్లా అదృష్టం కలిసి వస్తుంది. పోయినసారి ఆయనకు అదృష్టం దక్కలే, పోయిన ఓటమి నిలబడ్డాడు 2018లో, ఆయనకు అదృష్టం దక్కలే. రాష్ట్రంలో కూడా మన ప్రభుత్వం రాలే. ఈసారి ఆయన గెలిచిండు, రాష్ట్రంలో మన ప్రభుత్వం కూడా వచ్చింది. నిజమా అబద్ధమా? ఆయన గెలిచిండు కాబట్టి ఆయన ఎట్లెట్లా నడిస్తే ఆ అదృష్టం అట్లట్లా వస్తుంది అని చెప్పండి. అందుకే ఎవరో నన్ను కూడా పట్టుకొని వచ్చిండు, ఆ అదృష్టం నాకు కూడా కొద్దిగా తాకాలని చెప్పాను. తాకితారా లేదా మరి? తాకియాలే. మా మిత్రులు ప్రదేశ్ కాంగ్రెస్ కార్యనిర్వాహక అధ్యక్షులు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని సమన్వయం చేయటంలో అందరినీ కలిసికట్టుగా నడిపించడంలో ఏదైతుందో కృతకృత్యుడిగా ముందుకు పోతున్న సందర్భంగా వారి శాసన మండలి ఎంపిక కావడం జరిగింది. మా సోదరుడు మహేష్ గౌడ్ గారు, పెద్దలు మాజీ శాసన మండలి సభ్యులు అరకల్ నర్సిరెడ్డి గారు, మిత్రులు నగేష్ రెడ్డి గారు, సాయి రెడ్డి గారు, ఇంకా వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా మన మండల కాంగ్రెస్ మా రైతు సోదరులు, యువమిత్రులు, మా లంబాడ గిరిజన సోదరులు, మా తల్లులు, ఆడబిడ్డలు, కాంగ్రెస్ కార్యకర్తల అభిమానులకు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, మరి ఎవరు గెలిచినా మన ప్రాంతానికి సౌకర్యం ఒనగూర్చాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలి, అంతేనే కాదు. ఇప్పుడు గోవర్ధన్ 2 సార్లు గెలిచిండు, ఏం చేసిండు? కొన్ని అరవింద్ ఒకసారి గెలిచిండు, బీజేపీ పువ్వు గుర్తు, ఆయన ఏమైనా చేసిండా? ఇవాళ నేను చెప్తున్నా, నేను మా మిత్రుడు మన శాసనసభ్యులు ఏదైతుందో భూపతి రెడ్డి గారు గెలిచిండు కదా, మనకు రావాల్సినటువంటి కాలువ నీళ్లు, సాగునీరు, ప్యాకేజ్ 21 10 సంవత్సరాలు అయితే 10 సంవత్సరాలు అవుతుందని చెప్పి అంటున్నా.
ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉందయా. మంచి రిజర్వాయర్ అని చెప్పని అసలు నిల్వ సామర్థ్య పెంపు లేకుండా ఎట్టుంటే అట్లా మనం నీళ్లు తీసుకురావచ్చునా. కేవలం కమిషన్ల కక్కుర్తితోని రీడిజైనింగ్ అనే నెపంతో ఏదైతుందో 10 ఏళ్ళు కాలయాపన చేసి 10 సంవత్సరాలంటే మనం 2 పంటలు కోల్పోయాను, 2 పంటలు కోల్పోయానని చెప్పి అంటున్నాం. మన దర్పల్లే కానీ సిరికొండే కానీ మొత్తం నిజామాబాద్ గ్రామీణ నియోజకవర్గంలో దాదాపు 2 లక్షల ఎకరాలు సాగునీరు పొందే అవకాశం ఉండి కూడా గత టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆరే కానీ మరి అప్పుడు మీ శాసనసభ్యుడు బాజిరెడ్డి గోవర్ధనే కానీ చెప్పంటున్నా, కేవలం కమిషన్ కక్కుర్తితో ఏదైతుందో మన 2 పంటలు నీరు రాకుండా చేసింది ఎవరు అని చెప్పంటే ఇంకో ఈ సార్ అని చెప్పండి. నిజమబద్ధమై మళ్ళీ గోవర్ధన్ ఏదైతుందో ఇక సారైంది, నేను ఢిల్లీకి పోతా అని చెప్పి మళ్ళీ మొదలు పెట్టిండే కథ. ఇప్పుడు అంటారు కదా, ఉట్టికి కూడా ఆకాశానికి ఎగిరిండట. ఇక్కడ ఈ కాలనీలే దేనోడు నేను గాడికి పోతా అంటే అయితే అదే ఆ అరవిందో ఆయన ఉన్నాడు. పోయినసారి ఏదైతుందో వాళ్ళ తండ్రి డి శ్రీనివాస్ బాబు పెద్ద ఆయనే, మాకందరికి గౌరవం అని చెప్పి అంటున్నాను. ఆయన పేరు చెప్పుకునే వరకల్లా బాబు డి శ్రీనివాస్ కొడుకు కదా. ఇప్పుడు ఎవరైనా వారసత్వం చూస్తారంటే తండ్రిని చూసి కొడుకు కొట్టేసిండ్రు. అప్పుడు కవితమ్మ దొరసాని ఏదైతుందో మన పసుపోడు పోయింది, షుగర్ ఫ్యాక్టరీ మూసేసింది. ఎప్పుడైతే దొరసాని ఏదైతుందో కలవాలంటే అటులో పార్టీ ఇటులో పార్టీ వాళ్ళు కలవనిచ్చిందా? పోనీ ఈ కొత్త పొలాలు అత్తుడు ఈడ పూగుడు పట్టుకొని ఈడలో మంచుకుంటాడు కావచ్చు, ఈయన గెలిపించింది. 5 రోజుల్లో పసుపు తెస్తాను బాండ్ రాసిచ్చాడు, బాండ్ రాసిచ్చాడు. 5 రోజులు పసుపు మద్దతు ధర అన్నాడు, ఎర్రజొన్నల మద్దతు ధర అన్నాడు. ఇలా 5 ఏళ్ళు గడిచిందో, 5 ఏళ్ళు గడిచింది. నేను అడగదలుచుకున్న ఏమైంది పసుపు బోర్డు ఇవ్వాలంటుండు, నేను నిజామాబాద్ కేంద్రంగా పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా అని చెప్పాను. నువ్వు ఏ 5 రోజులు పసుపు బోర్డు సాధిస్తా అని చెప్పని బాండ్ రాసిచ్చినవో మళ్ళీ అదే దాన్ని మళ్ళీ వేర్కొంటుండు, మళ్ళొకసారి గెలిపిందని. ఎందుకు ఆయన నీకు ఇచ్చిన అవకాశం సాలిగా. ఒకసారి కవితమ్మని చూసాడు టీఆర్ గుర్తు కారు, ఒకసారి ఈయన ప్రభు గుర్తు చూసాడు. ఈసారి ఏదైతుందో మా భూపతి రెడ్డి అని ఉన్నాడు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నది, మనకు కావాల్సిన కాలువ నీరు 21 ప్యాకేజ్ ఏదైతుందో సంవత్సర కాలం లోపల మీకు కాలువ నీరు అందించే బాధ్యత భూపతి రెడ్డిది, ఆయనకు తోడు నేను ఉంటా అని చెప్పండి.
అట్లా ఇంకోటి చెప్తుండే, కాలువ నీళ్ళతో పాటుగా వీళ్ళ కాలువ నీళ్ళు వస్తాయి మనకు. వ్యవసాయం చేస్తున్నామా చేస్తలేమా? ఎట్లా చేస్తున్నారు? కరెంటుతో చేస్తున్నారు. నిజమా? ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు సరిగ్గా 2004లో చెప్పినట్టుగానే 20 సంవత్సరాలు.
మీరంతా స్పందించి 10 ఏళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించి ఆ రోజు మీరు అధికారాన్ని ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఈ 5 నెలల్లో ఎన్నో అభివృద్ధి పనులు చేసింది. ముఖ్యంగా ఈ గ్రామంలో ఎన్నికల ప్రచారం జరుగుతుంది కాబట్టి ఈ గ్రామం గురించి మాట్లాడుకుందాం. మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఈ గ్రామ దర్పల్లి మండల హెడ్ క్వార్టర్లో గెలిచిన 3 నెలల కాలంలోనే దాదాపు 50 లక్షలతో అభివృద్ధి పనులు చేపట్టారు.
వచ్చి మరి మొత్తం కూడా ఈ గంగపాలు చేసింది. ఇవాళ తెలంగాణ అప్రపాలు చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ చెప్పిన మాట మీద కట్టుబడి ఉండాలని చెప్పి మరి చాలా స్కీములు అమలు పరుస్తున్నాం. ఇంకా కొన్ని అమలు పరచడానికి కొంచెం టైం కావచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో వెనుకకు పోయేది లేదు. ఈ రోజు మీకు అందరు కూడా చెప్తారు, 10 సంవత్సరాలు ఎవరు కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలే, కొత్తగా పెన్షన్లు ఇవ్వలే. మీకు అందరు కూడా ఈ ఎన్నికల కోడ్ కాదని అందరు కూడా రేషన్ కార్డులు ఇప్పిస్తామని చెప్తా ఉన్నా. ఇక దర్పల్లి గ్రామానికి వచ్చినంత మటుకు మరి ఇక్కడ మనం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్ననే మనం ఫౌండేషన్ వేసుకున్నాం 100 బెడ్ల పడకల హాస్పిటల్కి. ఇవాళ పని కూడా నడుస్తూ ఉంది, మీకు అందరు కూడా తెలుసు. ఒకసారి చూడండి, ఇక్కడ మన పాత పిఎస్సి దగ్గర 100 పడకల హాస్పిటల్ నడుస్తూ ఉంది. ఇట్లా దీనికంటే మార్కెట్ యార్డ్ మనం తెప్పించుకుందాం, ఈ అవసరం ఉంటే దర్పల్లి మున్సిపాలిటీ కూడా చేసుకుందామని ఆ రోజు ఎన్నికల ప్రణాళికలో చెప్పినాం. ఇలా మొన్ననే మనం ఎన్నికై 4 నెలలు అయింది, దాంట్లో 2 నెలలు కోడ్ రికవర్ అయింది. మరి కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ దర్పల్లిని మీ అందరు సహకరిస్తే మరి మీరు గ్రామ పంచాయతీ తీర్మానం ఇదంతా ఇస్తే తప్పకుండా మున్సిపాలిటీ కూడా చేసుకుందాం. ఈ విధంగా ఇవాళ నేను చెప్పదలుచుకున్నా, ఇవాళ మన అరవింద్ వచ్చిండు, ఇందిరాగాంధీ గారి మాట, మరి ఇందిరాగాంధీ గారి కూడా యొక్క మాట, మాట అంటే మాటనే ఉంటుంది, తప్పమని చెప్పి చెప్పినాం. ఆ రోజు మీకు అందరు కూడా చెప్పిన మాటకు మరి మొట్టమొదటిసారి మీ మహిళా సోదరులు అందరు కూడా ఇక్కడ ఆర్టీసీ బస్సు ఉచితంగా.